Hello, hi, welcome to Vas Creations. ఈరోజు Kowntanya మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసింది. అదే మా అమ్మ వాళ్ళ ఇంటి గార్డెన్ టూర్. ఇది చూసారా, పెద్ద అలోవెరా మొక్క. తర్వాత ఇక్కడైతే రోజెస్ ఉన్నాయి చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇది ఒక వన్ మోర్ రోజెస్ ప్లాంట్. ఇలాంటి మూడు నాలుగు ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇవన్నీ కూడా పెద్ద కనకాంబరాల మొక్కలు. ఇది మల్లె చెట్టు. ఇది ఫ్రంట్ వ్యూ, ఇదంతా కూడా ఫ్రంట్ సైడ్. ఇది ఎప్పుడైతే మనం బ్యాక్ సైడ్ వెళ్దాం, ఇదంతా కూడా ఇంటి బ్యాక్ సైడ్ గార్డెన్ అన్నమాట. ఇదైతే పెద్ద జామ చెట్టు ఉండింది. తర్వాత సీతాఫలం అన్నీ చాలా రకాలు ఉన్నాయి. అండ్ కారాబంతి. ఇది చూసారా, ఇది కమలా కమలాకాయ అన్నమాట. కమలాకాయ అంటే ఆరెంజ్ మొక్క అది. తర్వాత ఇవన్నీ కారబంతులే. ఇది కమలా అని చెప్పాను కదా, ఆరెంజ్ ట్రీ ఇదే. ఇది ఎప్పుడు పెద్దది అవ్వాలి, ఎప్పుడు కాయలు కాయాలి, ఎప్పుడు మేము తినాలి. తర్వాత ఇందులో ఒక చిన్ని తమలపాకు మొక్క ఉన్నింది. ఇది వచ్చేసి ఇదేంటిదబ్బా, పచ్చిమిర్చి, గ్రీన్ చిల్లీ ట్రీ అనమాట. ఇది వచ్చి కారాబంతి మొక్క. ఇది గన్నేరు మొక్క, ఎర్ర గన్నేరు అనుకుంటా. ఎస్, ఎర్ర గన్నేరు. తర్వాత ఇందులోనే ఇంకొక మామిడి చెట్టు ఉంది. అండ్ చిన్ని చిన్ని కనకాంబరం మొక్కలు ఉన్నాయి. తర్వాత ఇది వచ్చి లెమన్ నిమ్మకాయ చెట్టు. నిమ్మకాయలు మొత్తం అయిపోయాయి. ఇక్కడే ఒక పెద్ద నారింజ చెట్టు కూడా ఉండేది. లాస్ట్ ఇయర్ అది వర్షం వచ్చినప్పుడు పడిపోయింది. అండ్ ఇప్పుడైతే ఇదంతా కూడా నిమ్మ చెట్టే. ఇప్పుడు ఇదైతే మందారం. మా మమ్మీ మందారం మొక్కలు ఎక్కువగా పెడతారు, ఎందుకంటే పూజ చేస్తుంది కదా, తనకి బాగా మందార పూలు అంటే ఇష్టం. మందార పూలు ఆల్రెడీ అన్నీ కోసేశారు, ఎక్కడో ఒకటి ఉంది. బాగుంది కదా. తర్వాత ఇదైతే రాసి ఉసిరి లేటెస్ట్గా పెట్టారంట, చిన్ని మొక్క, మొన్న కార్తీక మాసంలో పెట్టారంట. తర్వాత ఇదైతే కరివేపాకు, మీ అందరికీ తెలుసు కదా, నేను బూందీ రెసిపీలో నేను కరివేపాకు మొక్కను కూడా చూపించేశాను. తర్వాత దాని పక్కనే ములగ చెట్టు ఉంటుంది. ములగ చెట్టు ములక్కాయలు మాత్రం సూపర్ ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్ ములక్కాయలు. తర్వాత ఇది ఒక మందార చెట్టు.
ఇవి చూసారా? ఇవి ఏంటి అంటే ఏం దుంప అంటే చామ దుంప కాదు, చామ దుంపేనా, ఏం దుంప అంటారు, కంద, సారీ కంద అండి. ఆ కంద మొక్కని నేను మొక్క ఎండిపోయిన తర్వాత ఆ దుంప లాగినట్టున్నారు మదరు. చాలా ఉండేవి అవి. ఎండిపోయిన తర్వాత వాటిని భూమిలోంచి తవ్వితే అవి వస్తాయి అన్నమాట కందలు. మా మమ్మీ వెజిటేబుల్స్ బాగా పెంచేవాళ్ళు. మాకు ఫుల్గా కోతులు ఉంటాయి, అసలు ఇంట్లో ఉన్న ఫ్రూట్స్నే ఎత్తుకెళ్ళిపోతాయి. హాయ్ అవి అవి వచ్చాడు, ముందు కడిపోయాడు కొంచెం పాపం, చెప్పులు కూడా వేసుకోడు అవి. ఇదైతే వంక వంగ మొక్క. ఇదైతే జామ చెట్టు. జామ చెట్టు మీదే చిక్కుడుకాయ చిక్కుడుకాయ పాదుని పాకిచ్చేశారు. చెప్పాను కదా కాకరకాయ, సొరకాయ చాలా వెజిటేబుల్స్ పండించేవాళ్ళు మా మదరు. బట్ కోతులు ఒక్క కాయ కూడా ఉంచట్లేదు. జామ మొక్క నుంచి కూడా ఒక్క కాయ కూడా ఉంచట్లేదంట. అయిపోయింది బ్యాక్ సైడ్. ఇదైతే ఫ్రంట్ ఫ్రంట్ లుక్ ఇలా ఉంటుంది. ఒక సైడ్ వచ్చేసి మల్లె చెట్టు ఉంటుంది, అటు సైడ్ ఏమో మామిడి చెట్టు ఉంటుంది. ఇలా ఉంటుంది మా ఇంటి లుక్ అయితే, అవుటర్ లుక్ ఇలా ఉంటుంది. తర్వాత ఆపోజిట్లోనే మాకు గేదెల సావిడి ఉంటుంది, దానికి ఎదురుగా చెరువు ఉంటుంది. నేను చెప్పాను కదా ఆల్రెడీ మా ఇంటి ముందే చెరువు ఉంటుంది అని. మేము లేవగానే చెరువు మొహమే చూస్తాము. తర్వాత ఇక్కడైతే మా చిన్ని చిన్ని బోబులు ఉన్నాయి. హాయ్ చెప్పండి అందరూ. బుడ్డి బుడ్డి బోబులు. నాకు పిచ్చ భయం, అందుకోసమని అందులో పెట్టారు. అది బయటకు వస్తే చాలు నేను పరిగెడిపోతాను, అందుకోసమని బంధించేశారు వాటిని. తర్వాత వదిలేస్తారు. ఇవి మా గేదెలు రెండే ఉన్నాయి. తర్వాత అది మా ఇంటిదైతే మా గార్డెను అండ్ మా సావిడి గేదెలు అండ్ కోళ్ళు అవి. ఇప్పుడైతే పక్కనే మా పెద్దమ్మ అని మాకు పెద్దమ్మ అవుతారు. వాళ్ళు కూడా బాగా గార్డెనింగ్ చేస్తుంది మా పెద్దమ్మ. తనకి చాలా ఇష్టం. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఫుల్ గార్డెనింగ్ చేసిద్ది, బాగా మొక్కలు పెంచిద్ది. సరే అని తనది కూడా నేను చూపించాలనిపించింది, అందుకే వాళ్ళ గార్డెనింగ్ కూడా నేను చూపించాను. అది కూడా చూసేయండి. ఇదైతే కాగడ కాగడ కాదు, నూరు వరహాల మొక్క. ఎస్, నూరు వరహాల మొక్క. పింక్, వైట్, రెడ్ చాలా కలర్స్ ఉంటాయి. ఇది వచ్చేసి పింక్ కలర్లో ఉన్నట్టుంది, పింక్ షేడ్లో ఉంది. ఇంకా వైట్ అన్నీ ఉండేవి, మరి పాడైపోయినట్టున్నాయి. తర్వాత ఇదొక చామంచి, ఆరెంజ్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఉంది. తర్వాత ఇదొకటి చిట్టి చిట్టి గులాబీ, చిట్టి గులాబీ. ఇది మా ఇల్లు చూసారుగా ఆల్రెడీ.
ఇక్కడే పెద్ద కనక కరివేపాకు చెట్టు ఉండేది, అది ఇప్పుడు చిన్ని చెట్టు అయిపోయింది. ఇది ఒక వచ్చి పర్పుల్ చామంతి, ఇది ఒక కలర్. ఇక్కడే ఉండేది, ఈ స్పాట్లోనే పెద్ద కరివేపాకు మొక్క ఉండేది, అది పడిపోయినట్టుంది. తర్వాత ఇది వంగ. అండ్ ఇవి చూసారా, నా my favourite favourite విరజాజుల మొక్క. ఇది నా చిన్నప్పటి నుంచి ఉంటుంది. నేను స్కూల్ నుంచి రాగానే ముందు పరిగెత్తుకుంటూ వచ్చేసి ఫస్ట్ మా పువ్వులన్నీ కోసేసుకునేదాన్ని. మళ్ళీ ఎవరన్నా వచ్చి కోసుకుపోతారని భయం వేసి మొత్తం అన్నీ నేను ముందే చెప్పేదాన్ని, నాకే కావాలి పెద్దమ్మ మొత్తం పువ్వులని. డైలీ నేనే కోసేసుకునేదాన్ని. నేను కోసిన తర్వాత ఎవరికన్నా పర్మిషన్ ఇచ్చేవాళ్ళు. ఏ చిన్ని తొండను చూసారా, దాన్ని నేను టచ్ చేయబోయాను, గబుక్కని భయం వేసింది నాకు. ఇది విరజాజుల మొక్క కదా, my favourite విరజాజులు. తర్వాత ఇది ఇదొక గులాబీ చెట్టు. అండ్ ఇంకొక మొక్క వస్తుంది చూడండి ఇప్పుడు, కాగడ మల్లి చెట్టు. ఇది కూడా నా చిన్నప్పటి నుంచే ఉంటుంది. కానీ అన్ని సీజన్లో వాటర్ అవైలబుల్గా ఉండవు కదా. సమ్మర్ టైంలో మాకు ఊళ్ళో అస్సలు వాటర్ ఉండవు. ఆ టైంలో అది కొంచెం చచ్చిపోయింది. ఇంకా ఇప్పుడు కొంచెం చిన్నగా అయిపోయింది. ఇవన్నీ కూడా కాగడ కాగడ మల్లి కాదు, సారీ, కారాబంతి. ఎస్, నాకు కాగడ మల్లి అంటే ఇష్టం కదా, అందుకోసం అయ్యే వస్తుంది ఎంతసేపు. అదిగోండి చూసారా, ఇదే my favourite కాగడ మల్లి చెట్టు. ఇప్పుడు ఇంతే ఉంది బాబు. తర్వాత ఇవైతే చక్కగా నాసు మొక్కలు చక్కగా డెకరేటివ్ లాగా పెట్టుకున్నారు అటు సైడ్ ఇటు సైడ్. ఇవన్నీ కాగడ మల్లె, కాగడ మల్లె వచ్చేస్తుంది నాకు, సారీ, కారాబంతి అండ్ మామూలు బంతి రెండు ఉన్నాయి. నాకు కాగడ మల్లి అండ్ విరజాజులు చాలా పిచ్చి అన్నమాట. ఇదైతే మా బ్యాక్ సైడ్ నేను ఇందాక చూపించాను కదా స్టార్టింగ్లో, మా బ్యాక్ సైడ్ గార్డెనింగ్ అదంతా ఇలా బయట నుంచి వస్తే అలా కనిపిస్తుంది. మీకు ఒక పెద్ద యానిమల్ చూపిస్తాను. టటాయిన్ టటాయిన్ టటాయిన్. అదిగోండి యానిమల్, భయపడకండి, టైగర్. ఎందుకు అక్కడ పెట్టారో తెలుసా? చెప్పాను కదా నేను, కోతులు మాకు ఫుల్ కోతులు ఉంటాయి అని. ఎప్పుడు కోతులు కనిపిస్తాయి మాకు, ఏ టైంలో ఎంట్రీ ఇస్తాయో తెలీదు. మొత్తం పాడు చేసి వెళ్ళిపోతాయి, ఇంట్లోకి వెళ్ళిపోతాయి, కాయలు ఏమైనా దొరికితే మొత్తం పట్టుకెళ్ళిపోతాయి. ఓకేలే, అవి కూడా బతకాలి కదా. ఆ కోతులకి భయపడి మాకు టైగర్ అక్కడ పెట్టారనమాట. అది చూసి కోతులు రావడం మానేసాయంట. ఇది ఒక టిప్ లాంటిది, మీరు కూడా ఫాలో అవ్వాలంటే మీరు కూడా ఇలా ఒక టైగర్ పెట్టేసుకున్నారనుకో ఇంటి ముందు, మీ ఇంటికి కూడా కోతులు రావు. తర్వాత ఇది పొమగ్రానైట్ అంటే దానిమ్మ మొక్క.
దానిమ్మ మొక్క కూడా దానిమ్మకాయలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ వన్ మోర్ రోజ్, చిట్టి గులాబీ అండ్ మందారం. మాకు ఎక్కువ మందారం మొక్కలు ఎక్కువ పెంచుతారు, ఎందుకంటే పూజలు అవి చేస్తాం కదా, అదనమాట. తర్వాత ఇంకొక రోజ్ ప్లాంట్ కూడా ఇక్కడ పెట్టారు. తర్వాత ఇది మనీ ప్లాంట్, గుమ్మం ముందు పెట్టుకున్నారు మనీ ప్లాంట్. అండ్ పక్కనే చిన్ని పుదీనా కూడా ఉంది, మీరు చూసారో లేదో. తర్వాత ఇది వచ్చి పెద్ద నిమ్మ చెట్టు, కాయలు మొత్తం అయిపోయాయి కానీ ఇదంతా కూడా నిమ్మ మొక్కనే. హాయ్ బోబు వచ్చింది చూసారా, కోడి పుంజు పందానికి రెడీ అవుతుంది. సంక్రాంతి వస్తుంది కదా. ఇప్పుడు మా ఇళ్ళల్లో అందరి ఇళ్ళల్లోనూ కామన్గా పుంజులు ఉంటాయి, ఎందుకంటే సంక్రాంతి వచ్చింది అంటే మాత్రం బోబులు బాగా పెంచుతారు. బోబులు అనే అలవాటు అయిపోయింది, ఎందుకంటే మా పిల్లలు బోబులు బోబులు అని అంటారు. సారీ, కోడి పుంజు. ఇదైతే నారింజ మొక్క, ఇది కూడా చూడండి కాయలు ఫుల్గా ఉన్నాయి, చూసి నేత్రానందం పొందండి. ఇవన్నీ కూడా నారింజ కాయలే. నారింజ ఇంకా కొయ్యలేదు, ఇంకా అంటే ఇవి బాగా రెడీ అయిన తర్వాత కోస్తారు. ఇలా చెట్టు నిండా కాయలు ఉంటే భలేగా ఉంటుంది కదా చూడ్డానికి. ఏ హాయ్ అభి, అభి మళ్ళీ నా వెనకాలే ఉంటున్నాడు, చాక్లెట్ తింటున్నాడు. చూసారా, అబ్బా ఈ ప్లేస్లో మామిడికాయలు ఉంటే కనుక ఉంటుంది మజా, సూపర్ ఉంటుంది కదా. కానీ నారింజకాయలు ఉండిపోయాయి, నాకు అంత ఇష్టం ఉండదు నారింజకాయలు అంటే. వామ్మో, ఇది చూడడానికి రియల్గానే అనిపిస్తుంది టైగర్ అయితే. నాకు చాలా భయం వేసి అమ్మో తీసుకెళ్ళిపో అంటే తీసుకెళ్ళిపోయింది. బా చక్కగా ఉన్నాయి కాయలు మాత్రం చూడ్డానికి. ఇదైతే సొరకాయ పాదంట, చిన్ని చిన్ని సొరకాయలు ఉన్నాయి, ఇంకా తయారవ్వలేదు. ఇప్పుడు ఇదొక జామ చెట్టు, హైబ్రిడ్ జామ చెట్టు, పెద్ద పెద్ద జామకాయలు కాస్తాయి అని చెప్పేసి ఇది ఒకటి పెట్టారు. ఇప్పుడైతే మీకు నారింజ మొక్క చూపిద్దామని డాబా పైకి వచ్చాను. చూడండి ఎలా ఉన్నాయి కాయలు, సూపర్గా అనిపించాయి చూడడానికి మాత్రం, బాగా కాసాయి. నారింజకాయలు మాత్రం బాగా కాస్తాయి. నిమ్మకాయలు, కమలాకాయలు, మామిడికాయలు ఇలాంటివి కాయొచ్చు కదా నారింజకాయలు కాసినట్టు. అబ్బే కాయవయ్యి.
ఓకే అండి, ఎలా ఉంది మన వీడియో, గార్డెనింగ్ వీడియో? అండ్ మా అత్తయ్య వాళ్ళ ఊర్లో కూడా మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర సెపాటో అండ్ మామిడి అన్నీ చాలా ఉంటాయి. అవన్నీ కూడా అండ్ బనానాస్ అబ్బో చాలా ఉంటాయి. అవన్నీ కూడా నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఒకసారి ఆ గార్డెనింగ్ టూర్ కూడా చేస్తాను. మా గార్డెనింగ్ టూర్ చేస్తాను. అమ్మ వాళ్ళది చేశాను కదా, ఇప్పుడు మాది కూడా చేస్తాను డెఫినెట్లీ సంక్రాంతికి వెళ్ళినప్పుడు. And hope you like it this video అనుకుంటున్నాను. <laughs> ఊరికే జస్ట్ ఫర్ ఫన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఒకసారి అలా క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. ఇంకా వీడియో లెంత్ ఎక్కువైపోయింది అండ్ మీకు కూడా బోర్ వచ్చేస్తుంది కదా. ఇక అంతే, బాయ్ చెప్పే టైం వచ్చేసింది. Bye bye.